గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. అన్నిటికంటే ఎక్కువగా రెవెన్యూ సమస్యలు వస్తూ ఉన్నాయి కాబట్టి 16వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం 15 లాంచ్ చేస్తాం. 16 నుంచి 45 రోజుల పాటు ఎవరు ఎక్కడ ఎలాంటి అన్యాయం గురైనా కూడా వారు అక్కడ అర్జీలు ఇవ్వచ్చు. 7 అధికారులు ఉంటారు. దాని తర్వాత మరి ముఖ్యంగా 45 రోజులు దీన్ని పరిష్కరించడానికి కోసం. అలాగే అయితే గ్రామాల్లో కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, మేము బయటపడి చెప్పలేకపోతున్నాం, భయపడుతుంటే ఇంకా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా సపరేట్ కాల్ సెంటర్ పెట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తాం. Thank you.
అలాగే మఠం భూములు కొన్ని కబ్జాకు గురైనాయని చెప్తున్నారు.
గడిచిన 5 ఏళ్లలో వైసీపీ భూ కబ్జాలు కావచ్చు, నిషేధిత భూముల ఆక్రమణలు కావచ్చు, ఆ బాధితులకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
మఠాల భూములు
పూర్తిగా దానిపైన అధ్యయనం చేసి తప్పకుండా అన్యాయం జరిగింది కాబట్టి ఏదైతే గతంలో అంటే ఈ అసైన్మెంట్ ల్యాండ్లు అనేది ఇప్పుడు ఈ చరిత్ర ఈ రోజు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కాదు, 100 సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడు ల్యాండ్లెస్ పూర్కి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎన్నో యాక్ట్లు మారినాయి. వీళ్ళు ఆ యాక్ట్లను దుర్వినియోగం చేసి ప్లస్ వాళ్ళ ఇష్టానుసారంగా ఎవరికైతే ఊళ్ళో నచ్చలేదో వాళ్ళ భూములు కూడా 22Aలో పెట్టి బ్లాక్ చేయటం, మళ్ళా వాళ్ళ 20%కే కొనుక్కోవటం, అలాగే ఫ్రీ హోల్డ్ చేస్తారని చెప్పేసి కూడా గతంలో ఏదైతే 596 జీవో తెచ్చారో దాన్ని కూడా ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 10% 20% ఇచ్చి వాళ్ళకి అన్యాయక్రాంతం చేసినటువంటి పరిస్థితి అన్నీ కూడా మాకు వచ్చాయి. కాబట్టి ఈ రోజున మేము 3 నెలల పాటు దాని మీద అధ్యయనం చేద్దామని చెప్పేసి పూర్తిగా ఈ రిజిస్ట్రేషన్ అన్ని కూడా ఆపేయడం జరిగింది. తప్పకుండా కేస్ బై కేస్ మా కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, దాని తర్వాత CCLA ఉన్నారు, దాని తర్వాత చీఫ్ సెక్రటరీ గారు, వాళ్ళందరూ కూడా చూసుకుని ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత అన్ని కూడా క్రమక్రమంగా అన్ని కూడా క్రమబద్ధీకరించి పేదవాడికి న్యాయం చేయాల లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకెళ్తాం. Thank you.
గత ప్రభుత్వంలో మఠం భూములు కూడా భారీగా ఆక్రమణకు గురైనాయని చెప్తున్నారు. దీనిపైన ఏమన్నా?
డెఫినెట్గా జరిగినాయని చెప్తున్నా. మేము కూడా తిరుపతి మన విశాఖపట్నంలో ఒక టైప్ ఆఫ్ ల్యాండ్ ఉంటాయి, అసైన్మెంట్ ల్యాండ్, ఎక్స్ మిలిటరీ ఉంటాయి. ఇక్కడ మఠం భూములు, ఎస్టేట్ భూములు అన్నీ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. అన్యాక్రాంతం అయ్యింది. గతంలో మేము అసెంబ్లీ కూడా చెప్పాము, దానిపై అధ్యయనం చేస్తా ఉన్నాం. ఇక్కడ కూడా పెద్ద పెద్ద నాయకులు, మాజీ మంత్రులు ఈ ఇక్కడ ఉన్నటువంటి కాలనీస్లో మఠం భూములు తీసుకుని రోడ్లు వేసుకోవడం ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇవన్నీ కూడా అప్పుడే కదా వచ్చింది. మనం అన్నీ కూడా అధ్యయనం చేసి తప్పకుండా ఎవరికైతే అర్హత కలుగు దాని మీద ఉందో వాళ్ళకి లభించే విధంగా మేము కార్యాచరణతో ముందుకెళ్తాం.